నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో బాలాజీకి స్వీట్స్ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేసినట్లు తమ వద్ద కాజు స్వీట్స్ డ్రై స్వీట్స్ కోవా స్వీట్స్ పూతరేకులు బొబ్బట్లు అరిసెలు తదితర ఐటమ్స్ ప్రత్యేకంగా లభించునని కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాపుకు ఒకసారి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు జగదీష్ మరియు సరిత तली पारू